ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ ఏంజల్ విజ్జు రాజాం పిల్ల. ఈరోజు కర్రీ ఏంటో తెలుసా? ఎగ్స్ టమాటో ఎలా చేయాలనేది నేను మీకు చెప్తాను. ఇప్పుడైతే బాయిల్ చేసిన ఎగ్స్ ఆయిల్లో వేపుతున్నాను. చూస్తున్నారా ఎలా వేగుతున్నాయో? కోళ్ళు కదులుతున్నట్టు కదులుతున్నాయి కదా. ఎగ్సేనండి, కోళ్ళు కాదు. చూసారా? అంటే మనం గరిటె పెట్టకుండా ఇట్లా ఇట్లా చేసామనుకోండి, చాలా బాగా అన్ని చుట్టుపక్కల కాలుతుంది అనమాట, మంచిగా ఫ్రై అవుతాయి. చూసారా ఎలా అవుతున్నాయో? బాగా ఫ్రై అయ్యాయి కదా. చూసారా ఎట్లా మంచిగా ఫ్రై అయినాయో. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను, అవి వేసుకోవాలి ఆయిల్లో. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. టమాటా పీసెస్ కట్ చేసి ఉంచుకున్నాను. టమాటా పీసెస్ వేసేయాలి, ఎందుకంటే ఆనియన్స్తో పాటు టమాటా పీసెస్ కూడా బాగా మగ్గాలి కదా, అందుకని టమాటా పీసెస్ కూడా వేసేస్తున్నాను. త్రీ టమాటోస్ కట్ చేశాను మొత్తము సిక్స్ ఎగ్స్కి. పెద్ద పెద్ద టమాటోస్ కర్ణాటక నుంచి తీసుకొచ్చాము. ఈ టమాటో చాలా బాగుంటాయి, నాటు టమాటా అనమాట. కొంచెం ఇవి మగ్గిన తర్వాత మూత పెట్టేసి మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేయాలి. ఫ్రెండ్స్, టమాటాలు ఎంతవరకు వచ్చాయో చూద్దామా? వావ్, ఇదిగోండి మగ్గిపోయేవి బాగా. చూసారా ఎంత బాగా మగ్గినాయో? వేసేటప్పుడు అన్ని ఎక్కువగా అనిపించినాయి కదా, ఇప్పుడు చూస్తే మగ్గిపోయి తక్కువగా అయినాయి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం వేసి బాగా కలుపుకోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాల నుంచి వాటర్ పోసుకోవాలి. టమాటాలు బాగా ఎగిపోయేవి చూసారు కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. ఎగ్స్ వేపేసి ఉంచుకున్నాం కదా, అవి ఇందులో వేసేయాలి. వేసేసి మూత పెట్టాలి, అంతే. ఎగ్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. ఓ బాగా ఉడుకుతుంది కదా. కొంచెం మసాలా వేద్దాం. మసాలా వేస్తే కొంచెం ఇంకా మంచి స్మెల్ వస్తుంది కదా. ఘాటు ఘాటుగా ఉంది ఇప్పటికే స్మెల్. స్మెల్ చూస్తూ పీరుస్తూ ఉంటే ఎగ్ ఎప్పుడు తిందామా అని అనిపిస్తుంది. ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోయేది. మీకు కావాలి అంటే నా వీడియోస్ చూడండి. అన్నీ బ్యాచిలర్కి సంబంధించిన వీడియోసే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళైతే ఈజీగా కుకింగ్ కోరుకుంటారు కాబట్టి నేను అన్ని ఈజీ ప్రాసెస్లోనే చెప్తున్నాను. మా అమ్మగారు అట్లా ఉండేవాళ్ళు కాబట్టి. చూసారా, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దించేద్దాం. ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దామా. వావ్, అయిపోయిందండి కర్రీ. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇలా రావాలన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అయిపోయింది, ఇంక స్టవ్ బంద్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ వీడియో మొత్తం అయితే చూడండి, స్కిప్ చేయకుండా. Okay, thank you friends.